Akhanda 2 Thandavam release అయితే ఆగిపోయింది. ఎప్పుడు రిలీజో కూడా తెలియదు. ఏదో ఈవినింగ్ లోపల అప్డేట్ వస్తుంది అంటున్నారు, చూద్దాం. దీన్ని కాసేపు పక్కన పెడితే ఈ Akhanda 2 స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఏది ప్రాపర్గా జరగడం లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఏంటి, సెప్టెంబర్ 25 రిలీజ్ అన్నారు. ఓజీ కూడా సెప్టెంబర్ 25 వస్తుంది. అబ్బా ఏమన్నా ఫైటా, ఓజీ వర్సెస్ Akhanda 2 అనుకున్నారు. కట్ చేస్తే వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ మీద మస్తు ట్రోల్ చేసుకుంటున్నారు. తూచ్, మేము ఒక అండర్స్టాండింగ్కి వచ్చాము, మేము డిసెంబర్ 5 వస్తున్నాం అన్నారు. ఓకే, ఫస్ట్ ఫ్యాన్స్ డైజెస్ట్ కాలేదు, తర్వాత ఓకే ఫైన్ అనుకున్నారు. సో డిసెంబర్ 5 వస్తుంది కానీ ప్రమోషనల్ కంటెంట్ అది డిజిటల్ కావచ్చు, ప్రెస్కి కావచ్చు, ఏది ప్రాపర్గా ఇవ్వలేదు. ఆ గ్లిమ్స్ కావచ్చు, టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, ఏది అంటే ఒకటి వస్తుందంటే దానికి ఒక ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసి తర్వాత వదలడం, ఇది ఏదైనా జరుగుతూ ఉంటుంది. అలా ఏం జరగలేదు. ఏదో వదిలినామంటే వదిలినామన్నట్టే అన్నీ వదిలినారు. ఆఖరుకు ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా ఎఫెక్టివ్గా ఏం లేదు. Boyapati Balayya combination already before 3 black బస్టర్లు ఉన్నాయి కదా, సో ఇంకా దాని తర్వాత వస్తుంది కదా, దీనికి కూడా ప్రమోషన్ ఏం చేద్దాంలే అని అనుకున్నారేమో తెలియదు. కానీ ఏదైతే ఫోకస్డ్గా అయితే చేయలేదు, ఇదైతే డ్యామ్ షూర్. ఫస్ట్ నుంచి ఇలా తేడా కొడుతూ కొడుతూ కొడుతూనే వచ్చి ఫైనల్గా రిలీజే క్యాన్సిల్ అయ్యేంత వరకు వచ్చింది. ఇది నాకు తెలిసి బాలయ్య సినిమాలలోనే ఫస్ట్ మూవీ అనుకుంటా. Not only Balayya, ఇంత పెద్ద ప్రొడక్షన్ హౌస్, ఇంత పెద్ద హీరో, ఇంత సెటప్లో పాన్ ఇండియా మూవీ అని చెప్పి మరీ ఇలాంటి ఇష్యూస్ ఆగిపోయినది ఫస్ట్ మూవీ అనుకుంటా. సో ఈ Akhanda 2 ఈ ఇయర్లోనే one of the most awaiting movie. ఎందుకంటే ఇది దీని ప్రీక్వెల్ వచ్చేసి అఖండ, సో అది బ్లాక్ బస్టర్ హిట్, దాని తర్వాత వస్తుంది కాబట్టి ఆబ్వియస్లీ దాని మీద ఎక్స్పెక్టేషన్స్ హైయే ఉంటాయి. సో యూనిట్ వాళ్ళు వదిలిన టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, దీనిలతో ఫ్యాన్స్ బా ఈ సినిమా బ్లాక్ బస్టరే, అసలు ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నీ తిరగరాయబోతున్నామని వీళ్ళు అంటుంటే, యాంటీ ఫ్యాన్స్ వచ్చేసి మీకు అంత సీన్ లేదు, సినిమా డిజాస్టర్ అని వాళ్ళ ట్రోల్ వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళు వాళ్ళు గట్టిగా ట్రోల్ చేసుకుంటున్నారు, ఫ్యాన్ వార్ కూడా గట్టిగా జరుగుతుంది. ఇలాంటి టైంలో ఫైనల్గా డిసెంబర్ 5 దగ్గరికి వచ్చింది. సో ఇప్పుడు టికెట్ల హైక్ గురించి, సో అక్కడ ఏదో వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి ఒక 600 హైక్ ఇప్పించుకున్నారు. మళ్ళీ ఇక్కడ రచ్చ, 800 మా సినిమాకి 800 అంటే మీ సినిమాకి 600 ఇంతేరా మీది అని మళ్ళీ ఇదో రచ్చ. సో దీని తర్వాత ఇంకొంతమంది ఏంటంటే మీ సినిమాలకైతే రేట్లు పెంచుకోండి, మిగతా ఏం పట్టించుకోవద్దని అదో రచ్చ. సో ఇన్ని రచ్చలు జరుగుతుంది. ఫైనల్గా అయితే బుకింగ్స్ ఓపెన్ అయినాయి, ఫాస్ట్ ఫీలింగ్ జరుగుతుంది అని మళ్ళీ దాన్ని వాళ్ళు ఏదో వాళ్ళ ఫ్యాన్స్ దాన్ని వైరల్ చేసుకుంటున్నారు. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే సినిమా అతి గతి లేదు. అరే ఇది ఇంతకు ఈరోజు ప్రీమియర్స్ ఉన్నాయా లేదా, ఫైనల్ రిలీజ్ అన్న ఉందా లేదా అనుకుంటున్న టైంలో ట్విట్టర్లో ఒకటి ట్రెండ్ అవుతుంది, ఏ లేదు లేదు హైక్ గురించి ఇక్కడ గవర్నమెంట్తో మాట్లాడుతున్నారు, ఇదో ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది, హాఫ్ అన్ అవర్కి వస్తుంది, 1 అవర్కి వస్తుంది అని ఈ రచ్చ జరుగుతుంటే ఫైనల్గా జియో వచ్చిందంట అన్నారు. ఓకే జియో వచ్చిందంట, నైట్ 8 o'clock premiere shows ఉన్నాయంట అంటూనే ఫ్యాన్స్ మొత్తము బుక్ my show district ఈ పెట్టెలు తెరిచి రెడీగా డబ్బులు పట్టుకొని బుకింగ్ చేసుకున్నామని రెడీగా వెయిట్ చేస్తున్నారు. దాంట్లో అసలు థియేటర్లో చూపించడం లేదు, షో టైమింగ్ చూపించడం ఏం లేదు. అదే వెయిట్ చేస్తున్నారు. 5 అయింది, 5:30 అయింది, 6 అయింది, 6:30 అయింది, 7 o'clock around 7 ఆ టైంలో 14 రీల్స్ నుంచి ట్విట్టర్లో కూల్గా ఒక ట్వీట్ వచ్చింది. అదేంటంటే, so due to some technical reasons వల్ల ఈ ప్రీమియర్స్ను మేము క్యాన్సిల్ చేస్తున్నాము, మేము చాలా ట్రై చేసినాము, బట్ మా అవుట్ ఆఫ్ హ్యాండ్స్, మేము దాన్ని ఇంక ఏం చేయలేకపోయినాము, పాజిటివ్గా తీసుకోండి అని చెప్పినారు. అంటానే ఫ్యాన్స్కి మండిపోయింది. అరే 3-4 గంటల నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడు చెప్తున్నావేంట్రా కూల్గా అని. ఇంకో డౌట్ కూడా వచ్చింది, ఇదేంటి టెక్నికల్ ఇష్యూస్ అంటున్నారు, ఇది చూస్తే ఇంత పెద్ద బ్యానరు, ఇంత బడ్జెట్ పెట్టినారు, ఇలాంటిది ఏదైనా ఇష్యూస్ ఉంటే దాన్ని ముందే రిజాల్వ్ చేసుకుంటారు, లేదు కాలేదంటే రిలీజ్ డేట్ ముందే ఇంకా పోస్ట్ పోన్ చేస్తారు కదా, ఇంతవరకు ఎందుకు తీసుకొస్తారు అని. సో ఇదైతే రీజన్ కాదు, ఫైనాన్షియల్ మ్యాటరే ఉన్నట్టుంది అని ఈ లోపల మెయిన్ ఇష్యూ బయటికి వచ్చింది. అదేంటంటే హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఎప్పుడో వన్ నేనొక్కడినే ఆ టైంలో వీళ్ళకు వాళ్ళకు మధ్యలో ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయంట. వాళ్ళు ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కరెక్ట్ రిలీజ్ టైంలో పిల్లేసినారు కోర్టులో. సో కోర్టు రిలీజ్ని ఆపేసింది. ఇక్కడ నాకు రెండు విషయాలు అర్థం కాలేదు. సో ఎప్పటి నుంచో ఈ ఇష్యూ ఒకటి నడుస్తుందని 14 రీల్స్ వాళ్ళకు తెలుసు కదా, మరి దాన్ని ఎందుకు అంత సీరియస్గా తీసుకోలేదు? అంటే ఇది వీళ్ళ నెగ్లిజెన్సా, లేకపోతే వీళ్ళ ఓవర్ కాన్ఫిడెన్సా? ఇన్ని సంవత్సరాల్లోనే ఏం చేసుకోలేకపోయినారు, ఇప్పుడు ఏం చేస్తారనే, లేకపోతే ఆ మ్యాటర్ని అసలు లైట్గా తీసుకున్నారా? సో ఇన్ని రోజులు వెయిట్ చేసిన హీరోస్ వాళ్ళు కరెక్ట్ టైంలో వచ్చి బొక్క పెట్టినారు. దీంతో ఏమైంది, ప్రాజెక్టుకు డ్యామేజ్ అయింది, దాంతోపాటు అందరికీ జరగాల్సిన డ్యామేజ్ అయితే ఖచ్చితంగా జరిగిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ప్రీమియర్ షో ఈ ఉంది కదా, దీనికి ముహూర్తం బాలయ్యనే పెట్టినాడు అనేది ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అది నిజమో కాదో నిజంగా అయితే నాకు తెలియదు. అదే నిజమైతే ఇది అనుకునే టైంలో రాలేదు కాబట్టి బాలయ్య బాబు తాండవం ఈ పాటికే ప్రొడ్యూసర్లు చూస్తుంటారు నాకు తెలిసి. ఇది ఓన్లీ ఈ సినిమాకు, ఈ ప్రొడక్షన్కు, ఈ టీంకే కాకుండా మిగతా సినిమాలకు కూడా ఎఫెక్ట్ అయ్యేది. ఎందుకంటే డిసెంబర్ 5 అఖండ వస్తుందని మిగతా సినిమాలన్నీ పోస్ట్ పోన్ చేసుకున్నారు, చిన్నవి మీడియం సినిమాలన్నీ. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా అవన్నీ ఈ సినిమా రాకపోయేసరికి ఇప్పుడు మళ్ళీ ఏ టైం ఏ డేట్లో ఇది వస్తుందో అని మళ్ళీ ఒక ఇది టెన్షను. సో వాళ్ళు ఈ డేట్ ఖాళీ ఉందంటే అట్లీస్ట్ ఒక 4-5 చిన్న సినిమాలకి డేట్లో రిలీజ్ చేసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏదో కోర్టులో ఈరోజు హీరింగ్ జరుగుతుందని అక్కడ న్యూస్ చూసిన. సో పెద్ద ప్రొడక్షన్ హౌస్, చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇష్యూని అయితే సాల్వ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఈవినింగ్ లోపల అయితే ఏదో ఒక అప్డేట్ రావచ్చు. అప్డేట్ వస్తేనే వీళ్ళు నెక్స్ట్ రిలీజ్ డేట్ అనౌన్స్ అయితే చేస్తారనుకుంటున్నా. ట్రోలర్స్ <laughs> మీకు మళ్ళీ కావాల్సినంత మెటీరియల్ అయితే దొరికింది. ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ పండగ చేసుకోండి. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు tata, bye bye, good bye.